అందరికీ నమస్తే అండి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా MLC ఎన్నిక అఫీషియల్గా ఇంకా అభ్యర్థులు ఎవరు అనేది ఫైనల్ అవ్వాల. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి ఫైనల్ అయ్యారు బొత్స సత్యనారాయణ గారు. కానీ టీడీపీ కూటమి నుంచి అఫీషియల్గా ఇంకా ఫైనల్ అవ్వాలి. యాక్చువల్లీ పీలా గోవింద సత్యనారాయణ గారు కన్ఫామ్ అని ఒక ఇంటర్నల్గా టాక్ వచ్చింది. సీఎం రమేష్ గారు, గంటా శ్రీనివాసరావు గారు అండ్ జిల్లాలో చాలా వరకు టాక్ వచ్చింది. ఆల్మోస్ట్ ఆయన్నే కన్ఫర్మ్ చేస్తారు. కానీ ఇక పోటీ చేసే విషయంలోనే ఇంకా పార్టీ నిర్ణయం తీసుకోలే. అసలు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల MLC ఎన్నికల్లో పోటీ చెయ్యాలా వద్దా అనే విషయంలో ఇంకా క్లారిటీ తీసుకోవాలి. సీఎం రమేష్ గారు అయితే ప్రకటించారు, మేము పోటీ చేస్తాము, కూటమి పోటీలో ఉంటుంది అని. గంటా శ్రీనివాసరావు గారు ప్రకటించారు. అంటే ఆ జిల్లా స్థాయి వరకు నాయకులు ప్రకటిస్తున్నారు, కానీ రాష్ట్ర స్థాయిలో పార్టీ పరంగా మాత్రం నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. చంద్రబాబు గారు చాలా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఫస్ట్ రీజన్ ఏంటంటే అక్కడ సంఖ్యాపరంగా తెలుగుదేశం పార్టీ కూటమికి బలం లేదు. నెంబర్ పరంగా అక్కడ పూర్తిగా చెప్పుకున్నాం కదా, 830కి పైగా ఓట్లు ఉంటే, 841 ఓట్లు ఉంటే దాదాపుగా 615 ఓట్లు వైసీపీకిను 215 ఓట్లు టీడీపీ కూటమికి ఉన్నాయి. సో వైసీపీకి ఉన్న 615 ఓట్లలో దాదాపుగా 50కి పైగా, 50 మందికి పైగా పార్టీ మారారు. సో వైసీపీ బలమేమో 570కి 560కి పడిపోయింది. టీడీపీ కూటమి బలమేమో 260, 270కి చేరింది. సో ఎలా లేదన్నా ఇంకా ఒక 300 తేడా ఉంది రెండు పార్టీలకు కూడా. అంటే నెంబర్ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఇప్పటికీ లీడ్లో ఉంది. మేబీ ఒకవేళ పోటీకి దిగితే పూర్తి స్థాయిలో పోటీ చేయాలని టీడీపీ కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుంటే, వాళ్ళ తరపున అభ్యర్థిని నిలబెడితే ఎన్నిక చాలా సీరియస్గా చేయాలి. చాలా సీరియస్గా మీన్స్ పచ్చిగా చెప్పుకోవాలంటే అవతల పార్టీలో ఉన్న వాళ్ళని కొనాలి, ఆ ఎంపీటీసీలను జడ్పీటీసీలను కొనాలి. ఇంకా వేరే లేదా పదవో డబ్బో అధికారమో ఏదో ఒక ఆశ చూపించి రాబెట్టుకోవాలి. వీళ్ళకు అనుకూలంగా ఓట్లు వేసేలా చేసుకోవాలి. ఏమీ ఇవ్వకపోతే వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళ పార్టీ తరపున గెలిచారు కాబట్టి వాళ్ళు వాళ్ళ పార్టీకి వేసుకుంటారు కదా ఏమీ ఇవ్వకపోతే. సో వాళ్ళు రావాలి, ఇటువైపు ఓటు వేయాలి అంటే అరే బాబు మన పార్టీ అధికారంలో ఉంది, నెక్స్ట్ 5 years మనమే ఉంటాం కాబట్టి నీకు కావాల్సిన పని చేస్తాము, లేదా నీకు ఇంత లబ్ధి చేకూరుస్తాము, లేదా నీకు పలానా కాంట్రాక్ట్ ఇస్తాము, లేదా నీకు పాత బిల్లులు క్లియర్ చేస్తాము, ఇలా ఏదో ఒక సాకు చెప్పి, ఏదో ఒక ఆశ చూపి, ఏదో ఒక ప్రలోభ పెట్టి వాళ్ళని లాక్కోవాలి. వాళ్ళకున్న 560, 570 మందిలో కనీసం 200 మందిని లాక్కుంటేనే టీడీపీ కూటమి సేఫ్ జోన్లోకి వెళ్తుంది. 200 మందిని లాగడం అంత ఆషామాషి కాదు. ఒక పెద్ద పొలిటికల్ గేమ్ ఆడాలి. ఆ గేమ్ ఆడే సమర్థత ఉందా లేదా, అసలు 200 మంది రావడానికి విల్లింగ్గా అనుకూలంగా ఉన్నారా లేదా, ఒకవేళ ఓడిపోతే రాకపోతే అనవసరంగా ప్రభుత్వం ప్రెస్టేజ్ దెబ్బతింటుంది, పరువు పోద్ది, కొన్నాం, మనకు రావాల్సిన ఓట్ల కన్నా ఎక్కువ వస్తే కొన్నాము అనే అపఖ్యాతి ఉంటుంది. పోనీ ఆ అపఖ్యాతి వచ్చినా ఏమైనా గెలుపు వచ్చిందా? గెలుపు వస్తే ఏదో కవర్ చేసుకోవచ్చు, మేమంటే ఇష్టపడి వేశారు, మా అధికారం నచ్చి వేశారని ఏదో కవర్ చేసుకోవచ్చు. రాలేదనుకోండి ఇబ్బంది పడతారు, డబ్బులు పోతాయి, పరువు పోద్ది, ప్లస్ ఎమ్మెల్సీ కూడా ఉండదు. సో అందుకే ఆలోచిస్తున్నారు. కాకపోతే 90% మంది చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఒపీనియన్ తీసుకున్నా చాలామంది నాయకులు పోటీకి వెళ్దామని, పోటీ చేద్దామని చెప్తున్నారంట. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి కూటమికి ఎమ్మెల్సీల అవసరం ఉంది. శాసనమండలిలో కూటమికి సంఖ్యాబలం లేదు, పూర్తిగా వైసీపీకే సంఖ్యాబలం ఉంది. సో సంఖ్యాబలం పెంచుకోవాలంటే ప్రతి ఒక్క ఎమ్మెల్సీ స్థానము కూడా టీడీపీ కూటమికి ఇంపార్టెంటే. అందుకే విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కోటాలో పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తాము అనుకుంటే పోటీ చేస్తారు. ఒక పకడ్బందీ వ్యూహం నిర్ణయించుకొని, ఒక యాక్షన్ ప్లాన్ నిర్ణయించుకొని, అవతల వాళ్ళు ఎవరెవరు మన వైపు ఇటువైపు తిరిగే అవకాశం ఉంది అనేది చూసుకొని అప్పుడు పూర్తి స్థాయిలో పకడ్బందీగా దిగుతారు. సో అసలు దిగాలా వద్దా, పోటీ చెయ్యాలా వద్దా అనే విషయంలోనే ప్రస్తుతానికి చంద్రబాబు గారు ఆగిపోయారు. మేబీ ఈరోజు సాయంత్రానికి ఫైనల్ అవుతారేమో పోటీ విషయంలో. నాకు తెలిసినంత వరకు పోటీ చేయడానికే సిద్ధంగా ఉన్నారు. దానికి సంబంధించి అంతర్గతంగా కూడా చర్చలు, సంప్రదింపులు జరుగుతున్నాయి అన్నమాట. Thank you.